ఉంటున్నారు. వీళ్ళు ఉండేది తమిళనాడులో గల తిరునల్వేలి. యాక్చువల్గా వీళ్ళిద్దరి మధ్య కొన్ని మనస్పర్ధలు రావటం సపరేట్ అయ్యారు. అంటే సపరేట్ అంటే అఫీషియల్లీ కాదు, అన్అఫీషియల్గా నార్మల్గా దూరంగా ఉంటున్నారు ఇద్దరి మధ్య గొడవలు జరిగి. సో ఈవిడ ఏంటంటే అక్కడి నుంచి కోయంబత్తూరు వచ్చేసి ఇక్కడ క్రాస్ కట్ రోడ్ అని ఒక రోడ్ ఉంటుంది. సో అక్కడ ఈవిడ ఒక దగ్గర అయితే జాబ్ చేస్తూ అక్కడ దగ్గరలో ఉన్నటువంటి వర్కింగ్ ఉమెన్స్ హాస్టల్లో అయితే ఉండటం జరుగుతుంది అనమాట. ఈ ఇద్దరి మధ్య ఏం జరిగిందో తెలియదు. ఒకరోజు యాక్చువల్గా ఈ బాలమురళి కిందటి శనివారం అయితే రావటం జరిగింది. ఎవరిని? వీళ్ళ మామయ్యని వెంట పెట్టుకొని. వీళ్ళ మామయ్య అంటే అమ్మాయి తాలూకా స్వయానా ఒక బాబాయ్. ఆ బాబాయిని వెంట పెట్టుకొని రావటం జరిగింది. వాళ్ళ బాబాయ్ పేరు రాజా. ఆ రాజాని వెంట పెట్టుకొని కలుద్దాం అని చెప్పేసి ఈయన కింద శనివారం రావటం జరిగింది. వెళ్ళాడు, మాట్లాడాడు. తర్వాత ఆదివారం కూడా వెళ్ళారు, ఆదివారం కూడా మాట్లాడాడు. యాక్చువల్గా దీని వెనకాతలు అంటే 4 నెలల నుంచి కలవలేని మనిషి ఒక్కసారిగా కలవటానికి ఎందుకు వచ్చాడని చెప్పేసి ఈవిడ నిజంగా.